అందరికీ హాయ్ అండి, నేను మీ దివ్యాని. ఈరోజు మన మంచి మాటలు, నిత్య సత్యాలు. రాత్రిపూట తలస్నానం చేయకండి. మంగళవారం శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. మంగళవారం నాడు ఇంటికి దేవునికి విశేషంగా పూజ చేయండి. శనివారం నాడు మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొన్ని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరపకాయలు, పెరుగు, ఉప్పు మీ చేతితో ఎవరికి ఇవ్వకండి. అలాగే ఏ రోజు చేతికి నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఇంట్లో పగిలిన మాసిన వస్తువులు, దుమ్ము క్లీన్ చేస్తూ ఉండండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూలలా దాచటం అలవాటు ఉంటుంది. అలా చెయ్యకండి. నట్టింట్లో తల చిక్కులు తీయకండి. మీ ఇంటి యజమాని అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయండి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళు ఉప్పు వేసి చేయండి. ఇల్లు తుడిచేటప్పుడు రాళ్ళు ఉప్పు నీటితో వేసి తుడవండి.